హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి రవ్వ కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ, దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ oil వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువగా పోసుకుంటే పిండి అయితే లూజ్ అవుతుందండి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మరోసారి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కనుంచుకోండి. ఈలోపు మనము కజ్జికాయల్లోకి స్టఫింగ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక అరకప్పు సూజీ రవ్వ వేసుకుంటున్నాను. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇలా వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇది కొంచెం ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నాను. ఇక్కడ నేను గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను ఎండు కొబ్బరిని. మీరు తురుముకున్న ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొన్ని బాదం పప్పు, జీడిపప్పును వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇందులోని 3 యాలుక్కాయలను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోని మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతేనండి, కజ్జికాయల్లోకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కజ్జికాయలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కజ్జికాయలు తయారు చేసుకోవడం కోసం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మరోసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి నుంచి చిన్న చిన్న బాల్స్లా పిండిని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా పిండిని తీసుకొని పొడి పిండిని అప్లై చేసుకుంటూ వీటిని చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. మరీ పలుచగా చేసుకోకూడదు, అలాగని మరీ మందంగా చేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ మనము రోల్ చేసుకునే చపాతీ అనేది ఇంత పల్చగా ఉండాలండి. ఇంత పల్చగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కజ్జికాయలు చేసుకునే చెక్కను తీసుకొని దీనికి ఈ విధంగా పొడిపిండిని అప్లై చేసుకోవాలి. ఇలా పొడిపిండి అప్లై చేసుకోవడం వల్ల కజ్జికాయలు అతుక్కోకుండా వస్తాయండి. ఇలా పొడిపిండిని అప్లై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీని దీని మీద వేసుకొని లోపల స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్కి ఈ విధంగా వాటర్ని అప్లై చేసుకుంటే క్లోజ్ చేసుకున్నప్పుడు అతుక్కుంటాయండి, ఊడిపోకుండా. ఇలా వాటర్ని అప్లై చేసుకున్న తర్వాత కజ్జికాయల్ని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసుకోవాలండి. ఇంతేనండి, కజ్జికాయలు అయితే ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలా వచ్చిన కజ్జికాయలకి ఉన్న ఎడ్జెస్ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి నైఫ్ తోటి. ఇలా కట్ చేసుకుంటే చూడటానికి బాగుంటాయండి కజ్జికాయలు అయితే. ఇలా కజ్జికాయలన్నింటినీ రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే ఒక్కొక్కటిగా ప్యాన్కి సరిపోయినన్ని కజ్జికాయలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు అయితే ఫ్రై అవ్వండి. మీడియం టు లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇదే విధంగా మిగిలిన కజ్జికాయలను కూడా తయారు చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి రవ్వ కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.